తెలుగు సినిమాల్లో హీరోలు లేడీ గెటప్లు వేయడం కొత్తేమీ కాదు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల నుంచి నరేష్, రాజేంద్ర ప్రసాద్, సుమంత్, మంచు మనోజ్, బాలకృష్ణ, ఆలీ, ఉదయ్ కిరణ్, అల్లు అర్జున్ ఇలా చాలామంది నటులు పలు చిత్రాల్లో లేడీ గెటప్లు వేసి ప్రేక్షకులందరినీ అలరించారు. అయితే మెగాస్టార్ చిరంజీవి కూడా 2 సినిమాల్లో లేడీ గెటప్ వేశారని ఎంతమందికి తెలుసు? ఈ విషయాల్ని తెలుసుకునే ముందు ప్లీజ్ మన సినీ buttabommalu ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిరంజీవి గారు వేసిన లేడీ గెటప్పుల్లో ఒకటి చంటబ్బాయి, మరొకటి పట్నం వచ్చిన పతివ్రతలు. జంధ్యాల దర్శకత్వంలో చిరంజీవి హీరోగా తెరకెక్కిన కామెడీ డ్రామా చంటబ్బాయి. తనకున్న మాస్ ఇమేజ్కి విభిన్నంగా చిరంజీవి చేసిన ఈ ప్రయత్నం బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకోవడమే కాకుండా ఆయన కెరీర్లో కల్ట్ క్లాసిక్గా నిలిచిపోయింది. ఇందులో సుహాసినితో చేసిన ఓ సాంగ్లో చిరంజీవి చార్లీ చాప్లిన్ సహా అనేక గెటప్పుల్లో కనిపిస్తారు. ఇందులో లేడీ గెటప్ కూడా ఒకటి. గౌనుతో తలపై టోపీ పెట్టుకొని తలుక్కున మెరుస్తారు. అప్పటి వరకు యాంగ్రీ యంగ్ మెన్గా, మాస్ హీరోగా మాత్రమే చిరంజీవిని చూసిన ప్రేక్షకులు ఆడవేషంలో చూసి షాక్ అయ్యారు. అప్పట్లో దీని గురించి పెద్ద చర్చే నడిచిందని చెప్పుకోవచ్చు. హాస్య చిత్రాలు తీసే జంధ్యాలతో సినిమా చేయడానికి చిరంజీవి ఒప్పుకోవడమే గొప్ప అనుకుంటే లేడీ గెటప్ వేయడం మరో విషయంగా చెప్పుకున్నారు. ఈ గెటప్ వెనక ఉన్న ఆసక్తికర విషయాన్ని చిరంజీవి గతంలో ఓసారి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చంటబ్బాయి ఒక కల్ట్ కామెడీ చిత్రం. ఈ సినిమాలో సుహాసినితో ఓ పాటలో చిరంజీవి లేడీ గెటప్లో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ గెటప్ కోసం మీసాలు తీయాల్సి వచ్చినప్పుడు ఆయన ఓ షరతు పెట్టారట. షూటింగ్లో ఉన్న 60 నుంచి 70 మంది దాకా స్టాఫ్ కూడా మీసాలు తీసేస్తేనే తాను తీస్తానని చెప్పుకొచ్చారట. దీనికి అందరూ అంగీకరించడంతో చిరంజీవి కూడా మీసాలు తీయక తప్పలేదు. అయితే ఆ గెటప్ కుటుంబ సభ్యులకు నచ్చలేదట. తిరిగి మీసాలు పెరిగే వరకు చిరంజీవిని చూడలేమన్నారట వాళ్ళ కుటుంబ సభ్యులు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.